కర్నూలు జిల్లాలోని బనగానపల్లె నియోజకవర్గంలోని యాగంటిపల్లె, ఇక్కడి నుంచి యాగంటి 6 కిలోమీటర్లు, ఇది యాగంటిపల్లె విలేజ్లో ఉన్నాం.
విలేజ్లో
మన యాగంటిపల్లె గ్రామ పెద్ద బండి ప్రతాప్ కుమార్ రెడ్డి గారితో, ప్రతాప్ రెడ్డి గారు ఇక్కడ ఈ ఊర్లో ఈరోజు ధర్మ ప్రచారం చేయడం జరిగింది.
ప్రతాప్
గోమాత గురించి అవగాహన, హిందువుల యొక్క ఐక్యత, నాకు కష్టం వచ్చినప్పుడు నేను నీకు తోడు, నా కష్టం వచ్చినప్పుడు నువ్వు నాకు తోడు, నీకు కష్టం వచ్చినప్పుడు నేను నీకు తోడు, ఇట్లా ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి ఈరోజు గ్రామంలో మనం ప్రచారం చేయడం జరిగింది.
నేను
ఈరోజు మనం రెండు మాటలు గ్రామ పెద్ద దిక్కైనటువంటి ప్రతాప్ రెడ్డి గారి మాటలు రెండు మాటలు మనం విందాం.
శ్రీని పరిస్థితి కదా మరి.
ధర్మరక్షణ అంతా
ధర్మరక్ష సేవా సమితి
హిందూ బంధువులం అందరూ అంతే.
హిందూ బంధువులం, హిందూ బంధువులం ఈ ఊరికి ఈరోజు మా ఊరికి వచ్చి ధర్మ ప్రచారం చేసినందుకు చాలా ధన్యవాదాలు. చాలా ధన్యవాదాలు. నీ పేరు ఏంటండి?
బాలాజీ స్వామి,
బాలాజీ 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 బాలాజీ
బాలాజీ బాలాజీ వీరబ్రహ్మ భక్తులు.
బాలాజీ మా ఊళ్ళో వచ్చి ఈరోజు హిందూ ధర్మం గురించి, గోమాత గురించి దానికి క్లుప్తంగా బాగా చెప్పినాడు. ఏ విధంగాని చాలా సంతోషంగా ఉంది. ఇట్లా ప్రచారం ప్రతి ఊరు చేయాలని ఆయన కోరుకుంటున్నాను నేను.
అదేవిధంగా స్వామి, ఈరోజు మా గ్రామంలో రైతుల దగ్గర గోవులు ఉన్నాయి స్వామి?
ఉన్నాయి, తక్కువ ఒకప్పుడు సుమారు ఉన్నాయి, ఇప్పుడు తగ్గినాయి.
ఉన్నాయి, తక్కువ. స్వామి స్వామి, ఇప్పుడు ఈ గ్రామానికి ఇప్పుడు మీ మాట జమ దాటకుండా ఈ గ్రామం మొత్తం మీ మాట మీరు ఎట్లా చెప్తే అలా ఉంటున్నారు స్వామి.
అంటే మేము గ్రామ పెద్దలు ఉన్నాము, ఒక 6-7 మంది ఉన్నాము. అందరూ ఏదైనా గ్రామంలో చేయాలనుకుంటే మేము ప్రతి పండగ కానీ మా ఊళ్ళో అంత అన్ని బాగుతాయి.
అంతా ఒకటి,
సంక్రాంతి కానీ, దసరా, ఉగాది ఏదైనా కానీ, శ్రీరామనవమి కానీ మొత్తం అన్ని జరుపుకుంటాం ఐకమత్యం అందరూ.
అంతా ఐకమత్యమే, ఐకమత్యమే.
స్వామి ఇంకోటి స్వామి, చిన్న మాట, ప్రతి ఒక్క హిందువు పైన ఇప్పుడు ఏదైతే ఇక ఈ విధంగా మనం కండ వేస్తున్నామో ఇక్కడి నుంచి ప్రతి ఒక్క హిందువు కూడా బొట్టు పెట్టుకోవాలని, మెడపైన ఇలాంటి కండవ కాకుండా మామూలుగా కాషాయం కండ ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం స్వామి.
చేస్తే మంచిదే, చాలా మంచిది. అది మేము కూడా ఫాలో అవుతాం.
మీ ఈసారి వచ్చినప్పుడు, మీ గ్రామానికి వచ్చినప్పుడు మీ గ్రామాన్ని మేము ఇదే విధంగా ఈ ఊరు మొత్తం కూడా కాషాయంలాగా చూడాలని ఆశ.
ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చిందని మీరు ప్రోత్సహిస్తే మేము అందరం మేము కూడా ముందుండి చేస్తాం. మేము ముందు చేస్తాం, 100% చేస్తాం.
ఖచ్చితంగా మా వంతు ఇదే విధంగా ప్రతి ఒక్కరి నుదుటి మీద బొట్టు, చాలా మంది రంగురంగుల కండలు వేస్తున్నారు. ఈ కండ వేయకుండా అందరం కూడా కాషాయ కండ వేసుకుంటే మన గ్రామాన్ని చూసి ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఒరే పలానా యాగంటిపల్లి గ్రామంలో కాషాయ కండలు వేసుకుని బొట్లు పెడుతున్నారు ఆ గ్రామంలో.
అదే మన హిందూ మేము ప్రతి ఇది హనుమాన్ జయంతికి కానీ లేదా శ్రీరామనవమికి కానీ జెండా కడతాం, ఊరుతాం, జెండా కడతాం.
ఏమంటే స్వామి, మన రైతులు ఎక్కువ ఏంటంటే పంచగట్టుకొని కండ ఉంటది. కండ రంగు రంగులు కండవ కాకుండా ఒక కాషాయ కండ వేసుకుని బొట్టు పెట్టుకొని పోతే ఆ గౌరవమే అద్భుతం స్వామి.
అది మనం ఇప్పుడు కొంచెం పాటించాలా?
మిమ్మల్ని చూసి రాయలసీమే కాకుండా టోటల్ ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, చుట్టూ మొత్తం తెలంగాణ అన్ని జిల్లాలు కూడా ఇది పాకిపోతుంది. మీ గ్రామమే ఆదర్శంగా నిలవాలని మేము కోరుకుంటున్నాం స్వామి.
మీ ప్రోత్సాహం ఉంటే ఖచ్చితంగా చేస్తాం.
సరే, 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 సరే. మా దేవులే సార్. జై శ్రీరామ్. ఈరోజు బండి ప్రతాప్ రెడ్డి గారితో మనం మాట్లాడడం జరిగింది. ఇక్కడ మనం ఏం చెప్పామంటే, మనం ఎట్ట పంచకట్టు కడుతున్నాము, అదేవిధంగా రంగురంగుల కండలు కాకుండా అచ్చం కాషాయ కండ కట్టుకొని బొట్టు పెట్టుకొని ప్రతి ఒక్క రైతు కూడా కాషాయ కండ కట్టుకొని బొట్టు పెట్టుకోవాలని, ఇక్కడి నుంచి అన్ని గ్రామాలు కూడా ఆదర్శంగా కావాలని, అన్ని జిల్లాలకు కూడా ఆదర్శంగా కావాలని ఈరోజు మనం బండి ప్రతాప్ రెడ్డి గారితో మనం మాట్లాడడం జరిగింది. పెద్ద ఆయనతో. యాగంటిపల్లి గ్రామం, ఇట్లు హిందూ ధర్మ ప్రచార సేవకుడు కుంకు బాలాజీ, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భక్తుడు. జై.